లాల్బార్ ఇవే ట్రాక్టర్లు 2 సార్లు పోతే దీనికి 7,000.
తీసుకునేటప్పుడు రేటు చెప్పినాడు.
అన్నోడేమో ఇమాం పసంద్ బాగా అమ్మినాడు, ఇమాం పసంద్ ఏమో అన్న బాగా అమ్మినాడు.
రైతు కుటుంబాలు
అది ఒకటి పోయినది నా రేటు 100కి 80. అన్న అన్ని కవర్లో కట్టాడు.
20, 18 అయితే ఎప్పటికీ తగ్గకుండా ఉంటాను నేను.
అన్నీ వినేలా నా స్వామి పోయినా నాశనం అయితే. ఏం రమ్మన్నా బాగుండవా?
కట్టించుకొని ఇవ్వకపోవడం దుర్మార్గం. దాని గురించి గైడ్ లైన్స్
అంటే పంట వచ్చేయడు అంటాడు కదా మన తోతాపూర్ అంటారు నా దీన్ని. కలెక్టర్ కూడా అంటారు. అక్కడ బాలమనే
ఉంది అనుభవంతో చెప్తాను.
మనం అటు పోయి అటు
మినిమం 10 రూపాయలు ప్రభుత్వమే ప్రకటిస్తే మేలు అన్నది ఒకటి.
ఆడ
అంటే
7273
సార్ ఒక లైన్ పంటలో నేరేడు కానీ,
72 తర్వాత 323
టమాటా కానీ, దోశ కానీ, కర్బూజ కానీ
72.
ప్రతి ఒక్కరు నష్టపోయారు. ఎన్నో సంవత్సరాల నుంచి చూస్తున్నాం. ఒకవేళ టమాటా రోడ్ల పైన వేసి చూస్తే కూడా తోటల్లో ఈరోజు మొదటిసారి ఇక్కడ కూడా తోటలో పరిశీలన చేస్తే చెట్ల కింద కాయలు ఇట్లా పాడైపోవడము, వదిలేసేసిన పరిస్థితి గతంలో ఎప్పుడు దాపరించలేదు.
వదిలే కాయ పెరకలే.
జగన్మోహన్ రెడ్డి గారు కూడా తోటలో మామిడి రైతుల పైన ఒక భరోసా కలిగించాలన్న ఉద్దేశము, భవిష్యత్తులో రైతులకు ఎలా మేలు చేయాలన్న ఉద్దేశము జగన్మోహన్ రెడ్డి గారు కూడా ప్లాన్ చేసుకున్నారు. అందులో భాగంగా మేము ఆలోచన చేసేది ఏంటంటే, ఇక్కడ రైతు బిడ్డగా మామిడి తోటల నుంచి ఎప్పటి నుంచి అవగాహన ఉన్న వ్యక్తులు, ఈ ప్రాంతంలో కూడా మామిడి తోటలు ఎక్కువగా వేసుకున్నారు కాబట్టి కేజీకి 10 నుంచి 15 రూపాయలు తగ్గకుండా ప్రభుత్వం నుంచే ఇస్తే వాళ్ళు ఒకవేళ ప్రొక్యూర్ చేసుకున్నా చేయకపోయినా ఆ పంట చూసి ఆ కేజీ ప్రకారం రైతులకు చెల్లించే విధంగా ఒకటి చూడాలి. గత సంవత్సరం ఎకరాకు 2,500 రూపాయలు ఇన్సూరెన్స్ కట్టించుకున్నారు. ఆ ఇన్సూరెన్స్ ఏజెన్సీలు పంట దెబ్బతినింది కదా అని మాట్లాడితే వాళ్ళు సరైన సమాధానం ఇవ్వటం లేదు. ఇన్సూరెన్స్ చెల్లించినటువంటి రైతులకు హెక్టార్కు ఎకరాకు 20,000 తగ్గకుండా రైతుకు నష్టపరిహారం ఇవ్వాలన్నటువంటిది ఒకటి. రెండోది, ఇప్పుడు జూలై మాసం మొదలైంది. జూన్లో పడవలసినటువంటి వర్షపాతం పూర్తిగా పడలేదు. ఇక్కడ పూర్తిగా రైతులు కూడా ఇబ్బందులు పడే పరిస్థితులు వస్తున్నాయి. మామిడి వాటర్ ట్రాన్స్పోర్ట్ చేసుకుంటే ఆ నీళ్లు కోసం చెట్టుకి ఒక ప్రైస్ ఫిక్స్ చేసి అది కూడా ఆ విధంగా రైతులకు ఇస్తే కొద్దో గొప్పనో ఉపయోగపడుతుంది. ఒక ఉద్యోగస్తుల్లాగా నెల నెల ఆదాయం, సంవత్సరానికి ఇంత ఆదాయం వస్తుందన్నటువంటి ఆలోచనతో గత 15-20 సంవత్సరాల క్రితం రాజశేఖర రెడ్డి గారి యొక్క ముఖ్యమంత్రి అయినప్పుడు అతి అద్భుతంగా తోటలు వేసుకున్నారు. ఈ నియోజకవర్గంలోనే దాదాపుగా 20 నుంచి 25 వేల ఎకరాలు కొత్తగా వేసినటువంటి మామిడి తోటలు ఉన్నాయి. వాళ్ళందరి పరిస్థితి దయనీయంగా తయారైంది. ఒక మామిడే కాదు, ఏ పంట పెట్టుకున్న రైతుకు గిట్టుబాటు లేకుండా పోయింది. బాధాకరమైన విషయం ఏంటంటే, గత 15 ఏళ్లలో 20 ఏళ్లలో చూసుకున్నప్పుడు 30 నుంచి 40% రైతులు వ్యవసాయం తగ్గించినట్టుగా కనపడుతోంది. ఇలాగే కొనసాగితే రైతు అన్నవాడు కనపడు, పంటలు అనేటువంటి కనపడవు. ఆ దారుణమైన పరిస్థితులు రాకుండా ప్రభుత్వం కళ్ళు తెరవాలని చెప్పి తెలియజేస్తుంది.